మెదడులో చిప్, వికలాంగుడు లేచి నడిచిన అద్భుతం ఎలన్ మస్క్ ఘనత. ఎనిమిది సంవత్సరాలుగా వైకల్యంతో బాధపడుతున్న ముప్పై ఏళ్ల నోలన్ ఓర్బాచ్ మెదడులో న్యూరాలింక్ ఒక మైండ్ రీడింగ్ చిప్ను అమర్చింది. ప్రపంచంలో ఈ చిప్ అమర్చిన మొదటి వ్యక్తిగా అతని ఆలోచనలన్నీ కంప్యూటర్ ఆదేశాల ప్రకారం పనిచేయగలిగే స్థాయికి తీసుకురాబడ్డాయి. బ్రెయిన్ ఇంప్లాంట్ సర్జరీ తర్వాత మేల్కొన్న తర్వాత అతను కంప్యూటర్ స్క్రీన్పై కర్సర్ను కదిలించగలిగాడు. మెదడును ఆదేశించడానికి I tracking వ్యవస్థను ఉపయోగించినప్పుడు ఆ ఆదేశం స్వయంచాలకంగా అమలులోకి వచ్చింది. అంటే ఇప్పుడే లేచి నడవండి అని మీరు చెప్పగానే చిప్ వెంటనే మెదడుకు ఒక ఆదేశాన్ని పంపుతుంది. దీంతో ఎనిమిది సంవత్సరాలుగా అంగవైకల్యంతో బాధపడుతున్న అతను అకస్మాత్తుగా లేచి నడవగలిగాడు. మానవ మెదడుకు యంత్రాన్ని అనుసంధా అనుసంధానించాలనే ఎలన్ మస్క్ కల సాకారమైంది. గతంలో పూర్తిగా ఇతరులపై ఆధారపడిన నోలన్ ఇప్పుడు లేచి స్వయంగా నడుస్తున్నాడు. అతను తన పనిని తాను చేసుకుంటాడు. ప్రమాదానికి ముందు అతను చెస్ మరియు వీడియో గేమ్లు ఆడగా, ప్రమాదం తరువాత అతని మెదడు ఆ సామర్థ్యాన్ని కోల్పోయింది. కానీ ఇప్పుడు అతను చాలా బాగా ఆడుతున్నాడు. అతను తన స్నేహితులను ఓడించగలడు. అతని మెదడు ఆదేశాలను చాలా బాగా అమలు చేయగలదని కూడా కనుగొనబడింది. అయితే ఏదైనా అవాంఛనీయ సంఘటన జరుగుతుందా అని తెలుసుకోవడానికి అధ్యయనాలు కొనసాగుతున్నాయి. ఈ అధ్యయనాలు పూర్తిగా పూర్తయిన తరువాత అవసరంలో ఉన్న వ్యక్తుల మెదడుల్లో చిప్లు అమర్చవచ్చని, తద్వారా ప్రపంచంలో వికలాంగులు లేరనే పరిస్థితి ఏర్పడుతుందని చెబుతున్నారు. మానవాళికి ఒక విప్లవం లాంటి ఎలన్ మస్క్ న్యూరాలింక్ ఆవిష్కరణ భవిష్యత్తులో ఒక పెద్ద మలుపుగా భావిస్తున్నారు.